హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఏడో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ కూడా నా రిక్వెస్ట్, ఇప్పుడు వేసవి కాలము, సో సరదా కోసం అనేసి ఈత కొట్టడానికని లేదా స్నానం చేయడానికనో బావుల దగ్గరికి వాగుల దగ్గరికి కూడా అందరూ అంటే పిల్లలు చాలామంది వెళ్తూ ఉంటారు. సో నిన్న ఒక్కరోజే ఏపీలోని ఏలూరు జిల్లా జల్లేరు వాగులో ఈతకు వెళ్ళి ముగ్గురు పిల్లలు చనిపోవడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా యాదాద్రి జిల్లా చాడ గ్రామంలో తండ్రి కొడుకు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది ఈతకు వెళ్ళి. సో సరదా కోసం అనేసి వెళ్ళి ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రతి సంవత్సరం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మోస్ట్లీ పిల్లలు, చిన్నపిల్లలు స్నానాల కోసం అనేసి వెళ్తారు. వాళ్ళకు కొంతమందికి ఈత రాదు, కొంతమంది తెలియక ఏదో సరదా కోసం అనేసి వెళ్తూ ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి, మీ పిల్లల పట్ల కొంత జాగ్రత్త వహించండి. మోస్ట్లీ ఇప్పుడు పిల్లలు స్నానం చేయడానికి వెళ్ళాలని అనుకుంటే డే టైమే వెళ్తారు. సో పగలోనే అంటే ఎలాగో ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పిల్లల్ని ఇంట్లోనే ఉంచండి. బయటికి పంపిస్తే వాళ్ళ స్నేహితులతో కూడా కలిసి ఈతకు అలా వెళ్ళడం జరుగుతుంది. సో ఏదన్నా జరిగితే బాధపడేది మనమే. మోస్ట్లీ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రైతులే. సో అందరికీ కూడా పొలాలు ఉంటాయి, అందులో బావులు ఉంటాయి, వాగులు ఉంటాయి. సో కొంత జాగ్రత్త వహించండి. అందరికీ నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే నిన్న ఒక్కరోజే ఐదు మంది చనిపోయారు. అది కూడా న్యూస్లో ఐదు మంది వచ్చారు అని అంటే ఇంకా న్యూస్లో కూడా తెలియకుండా మామూలుగానే ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి పిల్లల పట్ల. అలాగే ఇప్పుడు వేసవి సెలవులు కదా, ఇంట్లోనే కూర్చొని టీవీ చూస్తున్నో లేదంటే మొబైల్ ఇచ్చినా కూడా ఏం బాధ లేదు. లేదా ఈ కొన్ని రోజులు పిల్లలతో టైం స్పెండ్ చేయండి ఇంట్లోనే. బయటికి వెళ్ళినా కూడా ఎండలు ఎలాగో ఎక్కువ ఉన్నాయి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు ధరలు తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం నూట ముప్పై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల అరవై ఐదు, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల అరవై ఐదు, గరిష్ట ధర ఏడు వేలు. పూల విత్తనాలు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, మధ్య ధర మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది. ఆముదాలు మొత్తం డెబ్బై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒకటి. మొక్కజొన్నలు మొత్తం ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట డెబ్బై ఏడు ఐదు, మధ్య ధర రెండు వేల నూట డెబ్బై ఐదు, గరిష్ట ధర రెండు వేల నూట డెబ్బై ఐదు. కందులు మొత్తం డెబ్బై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల నూట ఎనభై ఒకటి, మధ్య ధర పదకొండు వేల ఆరు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర పదకొండు వేల ఆరు వందల యాభై తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం నూట నలభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల యాభై ఐదు, మధ్య ధర పద్నాలుగు వందల యాభై ఐదు, గరిష్ట ధర పద్నాలుగు వందల యాభై ఐదు. ఎండుమిరపకాయలు మొత్తం ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర తొమ్మిది వేల నూట పది, గరిష్ట ధర పదహారు వేల ఐదు వందల పదమూడు. కొర్రలు మొత్తం అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొమ్మిది వందలు, మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది. మినుములు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు, మధ్య ధర ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.